నమస్తే అండి. ఏపీలో గత ఎన్నికలకు ముందు నూట యాభై ఒక్క సీట్లతో పటిష్టంగా కనిపించింది జగన్మోహన్ రెడ్డి సర్కారు, విజయం సాధించారు. ఆ తర్వాత పదకొండు సీట్లకే పరిమితమైపోయారు. కోలుకోలేని దెబ్బ తగిలింది. ఇంకా కోలుకోవటానికి చాలా సమయం పడుతుంది. ఎలా కోలుకొని బయటపడాలి అనేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఉంటే, కూటమి సర్కారు ఏడాది పాలనలో వారు ఇస్తామన్నట్టు పూర్తయింది ఏడాది పాలన, ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అమలు సరిగా చేయకపోవటం అది ఒక అస్త్రంగా తయారైనటువంటిది వాళ్ళకి. మరి ఈ బయటపడేందుకు, ప్రజల్లోకి వెళ్ళేందుకు ఇప్పుడు సిద్ధమవుతున్నట్టు పరిస్థితి తెలుస్తుంది. అయితే జగన్ తాజాగా ఓ కీలక అస్త్రాన్ని తమ పార్టీ శ్రేణులకు, ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభు ప్రభుత్వం కేసులతో తమను టార్గెట్ చేస్తుందని, విధ్వంసాలు చేస్తున్నారని, అరాచకాలు సృష్టిస్తున్నారు, రెడ్ బుక్ ఈ రాజ్యం ఏలుతున్నారు తప్ప ఇప్పటి వరకు వాళ్ళు చేసేది ఏమి లేదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రూటు మార్చారు, రూటు మార్చి అడుగులు వేస్తున్నారు. దీనిలో భాగంగా తాజాగా ఓ కీలక కార్యక్రమాన్ని ప్రకటించారు. దాని పేరే recalling of Chandrababu's manifesto. Manifesto అమల్లో రికార్డు సాధించినటువంటి జగన్ గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో తొంభై శాతానికి పైగా అమలు చేశారు ఆయన. అదే సమయంలో చంద్రబాబుకు హామీల్ని నిలబెట్టుకునే అలవాటు లేదనేటటువంటిది జగన్మోహన్ రెడ్డి అంటుంటారు. దీనికి అనుగుణంగానే రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అంటూ కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సర్వం సిద్ధమయ్యారు. ప్రజలు ప్రజలకు న్యాయం జరగాలి, ఈ సంక్షేమాలు ఇస్తామన్నటువంటివి ప్రజలకు అందాలి, లబ్ధిదారులకు అందాలి అనేటటువంటి విధంగా ఈ కార్యక్రమానికి సిద్ధపడ్డారు ప్రజల్లోకి వెళ్ళడానికి. వచ్చే నాలుగేళ్లలో దీన్ని అస్త్రంగా ఉపయోగించుకుంటారు అనేటటువంటి విధంగా ఎన్ని విశ్లేషకులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎన్నికల హామీలు అమలుపరచాలని, ప్రజలకు సంక్షేమం అందాలని ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ముందుకు వెళ్ళేదానికి సిద్ధపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇంతకంటే పెద్ద అస్త్రం ఇంకేముంటుంది అనేటటువంటి విధంగా విశ్లేషకులు అనుకుంటున్నటువంటిది. దీనికి కారణం మేనిఫెస్టోలో అమల్లో జగన్ చంద్రబాబుకు ఉన్న తేడా. ముఖ్యంగా గతంలో సంక్షేమంలో నిండిపోయినటువంటి మేనిఫెస్టోను పక్కాగా అమలు చేసి చూపించారు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు సంక్షేమాలు అమలు పరుస్తున్నాము అని అందరికీ చెబుతుండడమే కానీ ఎలా అమలు పరుస్తున్నారు అన్నటువంటిది అందరికీ తెలుసు. సంక్షేమం అమలు పైన చంద్రబాబు పట్టించుకోకపోవడం వలనే ప్రజాపక్షాన జగన్మోహన్ రెడ్డి జనంలోనికి వెళ్ళనున్నారు అనేటటువంటిది ఇప్పుడు అనుకుంటున్నది. ఇప్పటికే కూటమి సర్కారు పాలన ఏడాది సూపర్ సిక్స్ అమల్లో విఫలమైందని అన్ని సర్వేలు కూడా బల్లగుద్ది చెప్తున్నాయి. వైసీపీ అయితే సంక్షేమాలు అమలు చేయడంలో ముందుంది. అలాగే సంక్షేమం అమలు చేయడం లేదని జగన్మోహన్ రెడ్డి కూడా అంటున్నారు. ఇప్పుడు దీన్ని వైసీపీ కూడా ప్రజల్లోనికి తీసుకువెళ్ళి మంచి ఫలితాలను తీసుకొచ్చేదానికి వాళ్ళు వాళ్ళ ప్రయత్నం. అయితే దీని ఫలితంగా తల్లికి వందనం అమలు, అన్నదాత సుఖీభవ త్వరలోనే అమలు చేస్తాము, ఉచిత బస్సు ప్రయాణం స్త్రీలకు అమలు చేస్తాము, నిరుద్యోగ భృతి కూడా అమలు చేస్తామని లోకేష్ మాటలు చెప్పడం, వీటి ద్వారా సంక్షేమం సంక్షేమాన్ని పక్కన పెట్టారన్నటువంటి విమర్శల నుంచి బయటపడేదానికి ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో జగన్ చంద్రబాబు మేనిఫెస్టో అమలు సరిగా చేయడం లేదంటూ జనంలోనికి వెళ్ళే వెళ్తే ఖచ్చితంగా మంచి స్పందన రావచ్చు అనేటటువంటి చర్చ కూడా జరుగుతున్నటువంటిది. నమస్తే.